అంజలి. ఈరోజు మన భారతదేశంలోన జమ్మూ కాశ్మీరు సంఘటన చాలా విచారకంగా యావత్ భారతదేశము బాధపడుతుంది. మళ్ళీ వాళ్ళు ఈరోజు ఉగ్రవాదం అనే ఉగ్రవాదులు 20 మందిని, 26 మందిని కాల్చి చంపేసినారు. మరి దీని వాళ్ళ కోసము ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము. మరి వాళ్ళకు వాళ్ళ ఆత్మ సాధించాలని శ్రద్ధలు ఘటిస్తూ ఈ విధంగా ముందుకు పోతున్నాము. వాళ్ళకి బాధితులకి ప్రతి ఒక్క కుటుంబంకి భారతదేశ గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళు ఆదుకోవాలి. ఏ స్టేట్ ఉంటే ఆ స్టేట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకు మనసుకు వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యంగా ఉండాలని ఈ కాంగ్రెస్ పార్టీ మేము తెలియజేస్తున్నాము. అందుకే ఆ పక్షాన ఈ ర్యాలీ పెట్టాము, కొవ్వొత్తుల ర్యాలీ పెట్టాము. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మా కాంగ్రెస్ లీడర్లు అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు. పేరు Congress party Ramesh Yadav, Congress party Adoni incharge.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిధి రాయ్, ఎన్ఎస్యూఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి. ఈరోజు recent few days before Jammu and కాశ్మీర్లో ఉగ్రవాదులు మన ఇండియన్స్ మీద, పర్యాటకుల మీద దాడి చేశారు. ఆ దాడి మేము భారతదేశ పౌరుడిగా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి సంఘటనలు ఇప్పటికే చాలా వరకు జరిగినాయి. ఇప్పటికైనా బీజేపీ గవర్నమెంట్ మేల్కొని ఇండియన్ సిటిజన్ ప్రతి ఒక్కరికి సంరక్షించి భద్రత కల్పించాలని కోరుతున్నాను. ఈ విధంగా ఎప్పుడే కానీ ఫ్యూచర్ లో జరగకుండా చూడాలని చెప్పి కోరుతున్నాను. ఇక్కడ వాళ్ళకి జరిగిన ఎంతమంది అయితే బాధితులు ఉంటారో 30 మంది వరకు దాదాపుగా బాధితులు ఉన్నారు. ఆ బాధితులకి సరైన న్యాయం జరగాలి. వాళ్ళకి ఆర్థిక పరంగా గవర్నమెంట్ ఆదుకోవాలి. వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుచున్నాను. భవిష్యత్తులో ఇట్లాంటి ఉగ్రవాదులందరూ వాళ్ళని ఇండియన్లోకి రానికుండా ఉంటే బాగుంటది. వారి ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే పీపుల్ ప్రతి ఒక్కరిని సరైన ఎంక్వైరీ చేస్తే బాగుంటదని చెప్పి కోరుతున్నాను. ఇట్లు నా పేరు Srinidhi Rao, NSUI state secretary.
वाले को कल जो कश्मीर में घटना घटी है, बहुत दुख की घटना है ये।
ये आतंकवादी, मैं फिर से कह रहा हूँ, जो आतंकवादी, इसका कोई मजहब नहीं होता, ना ये हिंदू होता है, ना ये मुसलमान होता है, ना सिख होता है, ना क्रिश्चियन होता है। ये सिर्फ आतंकवादी आतंकवादी ही होता है, जो बेरहम होता है, बेरहम होता है। मैं ये गवर्नमेंट ऑफ आंध्र प्रदेश और गवर्नमेंट ऑफ इंडिया से अपील करता हूँ, ऐसे उग्रवादियों को सूली पे चढ़ा दो, कहाँ देखा वहाँ गोलियां मार के छोड़ो, लेकिन इनको छोड़ना नहीं चाहिए। जो इतनी बड़ी घटना कर को हिंदुस्तान में हुई, फिर भी मोदी जी चुप है। 56 इंच का सीने वाले कहाँ हैं आप? क्यों नहीं जवाब दे रहे उन्हें? जवाब दो, एयर स्ट्राइक करो, उनको नस्तो नाबूद कर दो। लेकिन हमारे लोगों को बचाना भी गवर्नमेंट का बहुत बड़ा काम है। आज वो फैमिलीज के साथ पर्यटक में घूमने गए थे, क्या उनकी हालत कैसी हुई है आज? गवर्नमेंट फौरन उनको रिहेबिलिटेशन देना, उनको उनका मुआवजा देना और उनको साथ उनको जो जो खोए हैं उनको क्या क्या देना है सब गवर्नमेंट फराहम करना। मैं गवर्नमेंट से गुजारिश कर रहा हूँ। और एक बहुत अहम बात बोलना चाह रहा हूँ, ये उग्रवादी का कोई मजहब नहीं होता। इसमें आज बीजेपी आरएसएस हिंदू मुसलमान जोड़ रही है। मीडिया आज सोशल मीडिया के थ्रू, टेलीकॉम मीडिया के थ्रू से हिंदू मुसलमान का रंग दिया जा रहा है। क्यों? क्योंकि ये मुसलमाना मारे, मुसलमाना मारे तो। लेकिन मैं एक बात साफ कह देता हूँ, मैं भी एक मुसलमान हूँ, मैं इसे बहुत बुरी घटना मानता हूँ। ऐसे लोगों को मैं कभी नहीं छोड़ूंगा। मुझे अगर परमिशन दे तो मैं इनको सूली पे चढ़ा दूंगा इंशाअल्लाह। सलाम अलैकुम रहमतुल्लाहि वबरकातुहू।
కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు, ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారము. ఈ ఇటీవల జరిగిన ఈ జమ్మూ కాశ్మీర్ ఘటనని నిరసిస్తూ ఈరోజు ఆదోని కాంగ్రెస్ పార్టీ తరఫున చనిపోయిన వాళ్ళకి శ్రద్ధాంజలి ప్రకటిస్తూ వాళ్ళ ఆత్మని శాంతి కోరుతున్నామని కోరుకుంటూ ఈరోజు ఈ కొవ్వొత్తు ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ సంఘటన పునరుద్ధరణ కాకూడదని ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలని. ఈ ఉగ్రవాదులు అనేది ఏ మతానికి సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళకి మతాలతో సంబంధం లేదు. వాళ్ళ మతం ఉగ్రవాదము, దాని తప్ప ఏది లేదు. సో మనం కూడా మన బాధ్యత ప్రజలుగా అప్రమత్తంగా ఉండి ఇట్లాంటివి ఏదైనా జరిగినప్పుడు మనము మన జాగ్రత్తల్లో మన ప్రాంతము, మన దేశంని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. Dilip, ex-PCC vice president.
Jammu Kashmir में जो आतंकी हमला हुआ है उसके खिलाफ कांग्रेस पार्टी पूरे हिंदुस्तान में एहतजाज कर रही है। इसी तरह हमारे शहर आदोनी में भी कांग्रेस पार्टी एहतजाज कर रही है। हमारा करने का मकसद क्या है? हमारे हिंदुस्तान की बीजेपी हुकूमत क्या सो रही है?
देश में हर जगह आतंक फैला हुआ है। बीजेपी अच्छे माहौल को खराब करने के चक्कर में है, नई नई सो कानून पेश कर रही है। अब ये मसले को बंद करने के लिए दूसरा मसला चालू कर रही है। अब पूरे हिंदुस्तान में वक्फ अमेंडमेंट बिल का मसला चल रहा है, उस मसले को पब्लिक की नज़र से दूर करने के लिए यहाँ पर पुलवामा में अटैक किया गया है, ऐसे काम कर रही है। अब बीजेपी का मकसद क्या है पता नहीं। हम कांग्रेस पार्टी से डिमांड कर रहे हैं कि देश की सुरक्षा करें और जो भी पुलवामा में वहाँ पर जो मरे हुए हैं उनको जो गवर्नमेंट की तरफ से जो मुआवजा आने का है वो मुआवजा देकर जल्द से जल्द उनको करे और जो इसमें जिम्मेदार हैं इस घटना के उनको सख्त से सख्त सजा देना बोलकर हम कांग्रेस पार्टी से डिमांड करते हैं। जय हिंद, जय कांग्रेस। Ex district chairman, minority department.
అన్న, నమస్తే. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో చనిపోయిన బాధితులకి శ్రద్ధాంజలి ఒక నిమిషము శ్రద్ధాంజలి ఘటిద్దాము. అందరూ మౌనం కాదు, మౌనం.